ఓం నమః శివాయ. Welcome to Success Mantra. ఇప్పుడు తెలియచేసేటువంటిది, జీవితం మొత్తం కూడా మంచి మంచి మార్పులు రావాలి అనంటే మీరు ఆచరించవలసినది తప్పనిసరిగా మరి ఒక 5 శనివారాల పాటు, మినిమం 5 శనివారాల పాటు ఈ విధంగా ఆచరించండి చాలు. దానికల్లా చేయవలసింది చాలా చాలా సింపుల్ ప్రక్రియ నానా. మీరు కొంచెం పాలు, పచ్చి పాలు అనేవి తీసుకొని ఒక బౌల్లో ఏదైనా మట్టి ముంత కావచ్చు, లేదా ఈ ప్లాస్టిక్ బౌల్స్ కావచ్చు, ఏవైనా వాటిల్లో పచ్చి పాలే పోసి బయట ఇంటి గేటుకి బయట పెట్టి ఉంచండి. వీధి కుక్కలు, నల్ల కుక్క అనేటువంటిది ఉండి ఉంటే నల్ల కుక్క తాగితే చాలా చాలా మంచిది నాన్న. పాలు పచ్చి పాలే అవి ఒక బౌల్లో పోసి నల్ల కుక్క తాగేటట్టుగా చూడాలి. అంటే నల్ల కుక్కకు పోస్తే చాలా చాలా మంచిది. అలాగే మరొక చక్కని పరిహారము అనంటే గోధుమ పిండిలో కొంచెం నల్ల నువ్వులు అనేవి వేసి కలిపండి, చపాతీ చేయండి. చేసి ఆ రొట్టెలని మీరు అదే వీధి కుక్క, నల్లని కుక్కకి గనక పెడితే అది తింటే చాలా చాలా మంచిది. కాల్చేటప్పుడు కొంచెం, కాల్చిన తర్వాత అయినా కొద్దిగా నువ్వుల నూనె అప్లై చేయండి. చపాతీకి నువ్వుల నూనె అప్లై చేయండి. ఆ విధంగా చేశారు అనంటే మాత్రం డెఫినెట్గా నాన్న మంచి మంచి మార్పులు అనేటువంటివి చూడగలుగుతారు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశము అనంటే, చపాతీలు ఈ విధంగా రెమెడీ కోసం మనం చేస్తున్నాము అన్నప్పుడు ఇళ్లల్లో ప్యాన్ అని అంటారు. జనరల్గా కాస్ట్లీవి మనం యూజ్ చేస్తూ ఉంటాము ప్యాన్ అని చెప్పేసి. చపాతీలకు కావచ్చు, దోశలకు కావచ్చు వాడుతూ ఉంటారు. వాస్తవంగా అలా ఆ ప్యాన్ యూజ్ చేసే కంటే కూడా ఇనపవి మామూలుగా మూకుడు అని అంటాం, లేదు అనంటే ఇనప పెనము అని అంటాము. ఇనప పెనం, దోశల పెనం కావచ్చు, చపాతీలు కాల్చడానికి కావచ్చు, ఐరన్ది, ఇనపది, ఇనప పెనం మీదనే గనక కాలిస్తే చాలా చాలా మంచిది నాన్న. అంటే అలా కాల్చినటువంటి ఆ రొట్టెలని మీరు వీధి కుక్కకి వేయండి 5 శనివారాల పాటు. ఇలా చేశారు అనంటే మాత్రం డెఫినెట్గా మీకు అసలు జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి స్వయంగా చూడగలుగుతారు. అది ఏ విధంగా అయినా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మానసిక ప్రశాంతత విషయంగా కావచ్చు, అన్నిటికీ కూడా చక్కగా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. గుర్తు పెట్టుకోండి, మళ్ళీ ఎప్పుడు ఇనప పెనం మీద కాల్చినవైతేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం ఈ ప్యాన్ మీద చేసుకుంటూ తింటారు కానీ వాస్తవంగా ఇనప పెనం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇనప పెనమే మంచిది నాన్న.
జనరల్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను హెల్త్ అండ్ బ్యూటీ కూడా టిప్స్ చెప్తుంటా కాబట్టి చెప్తున్నాను, సందర్భం వచ్చిందని. అది ఇనప పెనము మనం మూకుడు బూర్లె మూకుడు అని చెప్పేసి వాడుతూ ఉంటాము, బాండి అంటాము, అది బాండి అంటాం. అవి కూడా ఇనపవి అయితేనే మంచిది. వాస్తవంగా ఇనపవి చాలా చాలా మంచిది నాన్న. అలాగే మనం తాలింపు వేస్తుంటాం కదా, తిరగమూత చేస్తుంటాము, పోపు అంటారు, తాలింపు అంటారు, తిరగమూత అంటారు. అది కూడా ఇనప బాండి, ఇనపది అయ్యి ఉంటేనే వాస్తవంగా మంచిది. అంటే పాష్ కొద్దీ లేటెస్ట్గా టెక్నాలజీ డెవలప్ అయింది, రకరకాల పాన్స్ అనేది యూజ్ చేస్తూ ఉన్నారు. వాటికంటే కూడా సందర్భం వచ్చిందని తెలియచేస్తున్నాను సుమా. ఇనపదే వాడటానికి ప్రయత్నం చేయండి, చాలా చాలా మంచిది నాన్న. మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.